తెలంగాణలో రైతు భరోసాకు నేడే ఆఖరు తేదీ. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గడువు నేటితో ముగియనుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కావాలనే ఈ యొక్క హాలిడేస్ ఉంటాయని ముందే తెలిసి మార్చి 31 తేదీ ప్రకటించిందా? మరి సీరియల్గా మనకైతే 4 రోజులు బ్యాంక్ హాలిడేస్ రావడం జరిగింది. మరి 4 రోజులు బ్యాంక్ హాలిడేస్ రావడం వల్ల మరి రైతు భరోసా ఏ విధంగా వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కొంచెమన్నా గతంలో ఆలోచించలేదా? మరి కావాలనే పకడ్బందీ ప్లాన్తోనే చేసిందా అని అన్నదాతలు అయితే ప్రశ్నిస్తున్నారు. అయితే వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు మార్చి 31 వరకు అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రైతు భరోసా అకౌంట్లో వేస్తామని చెప్పి గతంలో ప్రకటించడం జరిగింది. తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత అయితే 5 ఎకరాల వరకు అయితే మార్చి 31 వరకు ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అయితే వేస్తాము అమౌంట్, ఎకరాకు 6,000 చొప్పున 5 ఎకరాల వరకు మార్చి 31 వరకు పూర్తయిపోతుంది అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు 4 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతు భరోసాను రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లో జమ చేసిందని చెప్పి చెప్తుంది. కానీ ఇంకా కూడా ఎకరం కానీ 20 గుంటలు కానీ ఎకరంన్నర 2 ఎకరాలు ఉన్నటువంటి అన్నదాతలకైతే కొంతమందికి రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా ఇవ్వలేదు. దానికి సాక్ష్యము అన్నదాతలే. ఎవరికైనా ఇంకా ఎకరం 2 ఎకరాల వరకు అన్నదాతలకు ఎవరికైనా రైతు భరోసా అకౌంట్లో పడకుండా అయితే తప్పకుండా కింద మీరైతే కామెంట్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వానికి అయితే తెలుస్తుంది. ఇప్పటి వరకు 4 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకైతే రైతు భరోసా కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది కదా. మరి అందులో ఎంతవరకు నిజం ఉందో ఒకసారి మనం అయితే చూద్దాము. అయితే అదే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏదైతే 31 మార్చి వరకు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పేసి చెప్పింది కదా, దానికి సంబంధించినటువంటి ఒకసారి మనం వివరాల్లోకి వెళ్తే రైతు భరోసా పడ్డదా, నేటితో ముగియనున్న రైతులకు రేవంత్ సర్కార్ ఇచ్చినటువంటి గడువు. రైతు భరోసా పంపిణీకి ప్రభుత్వము పెట్టుకున్నటువంటి డెడ్ లైన్ సోమవారంతో ముగియనున్నది. దీంతో ప్రభుత్వం ఈసారైనా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందా లేక మళ్లీ మాట తప్పుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. జనవరి 26న రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసాతో పాటుగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల పంపిణీ పథకాలను ప్రారంభించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. జనవరి 26వ తారీఖు నాడు అయితే రాష్ట్ర ప్రభుత్వము 4 పథకాలను ప్రారంభించింది. అందులో రైతు భరోసా అనేటువంటి పథకాన్ని కూడా ఆ రోజే ప్రారంభించి మార్చి 31 నాటికైతే తప్పకుండా అందరి అకౌంట్లో అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరి అకౌంట్లో డబ్బులను అయితే జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి జనవరి 26 అయింది, మళ్ళీ మనకు ఫిబ్రవరి 26 అయింది, మార్చి 26 అయింది, మార్చి 31 కూడా అయిపోతుంది. మరి ఇప్పటికీ కూడా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరి అకౌంట్లో డబ్బులు జమ అయినాయి అంటే జమ కాలేదు. కేవలము 4 ఎకరాల లోపే, అది కూడా కొంతమంది అన్నదాతలకు మాత్రమే డబ్బులు అనేటువంటి అకౌంట్లో జమ అయ్యాయి. మార్చి 31 నాటికి రైతులందరికీ ఇస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ మాటపై నిలబడతారా, చేయిస్తారా? ఇప్పటి వరకు 4 ఎకరాలకే జమ, మిగిలిన రైతులకు భరోసా అందేనా? వాస్తవానికి 4 ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినా అని చెప్పుకుంటుంది. కానీ ఆ 4 ఎకరాల లోపు కూడా చాలా మంది అన్నదాతలకైతే రైతు భరోసా అకౌంట్లో జమ కాలేదు.
దానికి ఏంటంటే ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా కొంతమందికి అకౌంట్లో అయితే డబ్బులు జమ కాలేదు. మొత్తానికి ఇవ్వలేదు అంటున్నాం, ఇచ్చిర్రు. కాకపోతే ఇంకా కూడా కొంతమందికి అయితే 4 ఎకరాల లోపే జమ కానటువంటి అన్నదాతలు చాలా మంది ఉన్నారు. రైతు భరోసా కూడా రుణమాఫీ తరహాలోనే కొనసాగుతుంది. తప్పకుండా మళ్ళీ సాంకేతిక కారణాల వల్ల మీకు డబ్బులు అకౌంట్లో జమ కాలేదని చెప్పేసి చాలా మందికి రాష్ట్ర ప్రభుత్వం అయితే పంగనామాలు పెట్టే ఆలోచనలో ఉన్నట్టుగానైతే అర్థమవుతుంది. అదేవిధంగా రైతు భరోసా పంపిణీకి ప్రభుత్వం పెట్టుకున్నటువంటి డెడ్ లైన్ సోమవారంతో ముగియనున్నది. దీంతో ప్రభుత్వం ఈసారైనా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందా లేక మళ్ళీ మాట తప్పుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. జనవరి 26న రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసాతో పాటుగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు పంపిణీ పథకాన్ని ప్రారంభించారు. మార్చి 31 వరకు ఈ పథకాలన్నింటికీ అమలు చేస్తాం, లబ్ధిదారులకు అందజేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లోనూ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెలాఖరు వరకు రైతులందరికీ రైతు భరోసా పంపిణీ చేస్తామని ప్రకటించారు. ఈ గడువు సోమవారంతో ముగియనున్నది, అంటే నేటితో ముగియనున్నది. రైతులతో రైతు భరోసాపై ప్రభుత్వం పదే పదే మాట తప్పుతుందనే అసంతృప్తి రైతుల్లో ఉన్నది. తొలుత ఎకరానికి 15,000 ఇస్తామని హామీ ఇచ్చి వివిధ కారణాల వల్ల 12,000కు తగ్గించారు. గత వానాకాలము రైతు భరోసాను పూర్తిగా ఎగ్గొట్టారు. ఈ సీజన్లో పంటల సమయంలోనే రైతు భరోసా జమ కావాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా కొంత గడువు తీసుకొని దానికి సంబంధించిన పూర్తి విధి విధానాలను ఖరారు చేస్తాం, తర్వాత ఇస్తామని చెప్పి చెప్పారు. దీంతో రైతుల్లో సర్కారు హామీపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే పదే పదే రాష్ట్ర ప్రభుత్వం మాట తప్పుతున్న తరుణంలో అన్నదాతలందరికైతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందన్నటువంటి ఆశ కూడా లేకుండా పోయింది. ఎందుకంటే ఆల్రెడీ వానాకాలం సీజన్ సంబంధించినటువంటి అమౌంట్ ఆల్రెడీ అయిపోయింది దాని పని. ఇప్పుడు యాసంగి సీజన్ కూడా ఆల్రెడీ మనకైతే పంట కోతకొచ్చింది. ఆల్రెడీ కొన్ని ఏరియాలలో పంటలు కూడా కోసిర్రు. అయినా కూడా ఇంకా రైతు భరోసా కొలిక్కి రాలేదంటే మరి యాసంగి సీజన్ సంబంధించినటువంటి రైతు భరోసా కూడా ఎగ్గొట్టినట్టేనా? పంటలు చేతికొచ్చిన భరోసా లేదా ఏ? కాంగ్రెస్ సర్కారు హయాంలో రైతులకు పెట్టుబడి సాయము పంపిణీ ప్రహసనంగా తయారైంది. కాంగ్రెస్ సర్కారు రైతు భరోసా పథకం ఉద్దేశాన్ని దెబ్బతీస్తుందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నాట్లు వేసే సమయంలో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసాను పంటలు కోతకు వచ్చినా ఇవ్వలేని పరిస్థితి నెలకొందని, బీఆర్ఎస్ హయాంలో విత్తనాలు వేసే సమయంలోనే రైతు బంధు నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయడంతో విత్తనాలు, ఎరువులు, కూలీల తదితర అవసరాలు ఆ పైసలు ఉపయోగించి వారు తీర్చుకునేవారు. ఇప్పుడు రైతు భరోసా ఆలస్యంగా జమ చేస్తుండడంతో మొత్తం భారం తమపైనే పడుతుందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతు భరోసా అందకపోవడంతో అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి తెలంగాణ రైతాంగం అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. వాస్తవానికి ఏంటంటే రైతు భరోసా, అదే రైతు బంధు మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకు పంటల సాగు సమయంలో చాలా మందికి డబ్బులు అవసరం అవుతాయి. విత్తనాలు కొనుక్కోవాలి, ఎరువులు కొనుక్కోవాలి, కైకిలోళ్ళకి ఇవ్వాలి, ట్రాక్టర్కి ఇవ్వాలి, వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అప్పుడు డబ్బులు అవసరం అవుతాయి. ఆ సమయంలో రైతు బంధు, రైతు భరోసా అకౌంట్లో జమ చేస్తే చాలా మంది అన్నదాతలకైతే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా వాళ్ళకు చేయూతనిచ్చి పంటలు వేయడానికి సహాయం చేసినట్టుగా అవుతుందనేటువంటిదే దాని మెయిన్ ఉద్దేశం. కాకపోతే ప్రస్తుతం అయితే ఈ రైతు భరోసా, రైతు బంధు అయితే దానికి భిన్నంగా తయారైపోయింది. వానాకాలము రానే రాలేదు, యాసంగి ఇప్పటికీ కూడా దానికి జాడపత్త లేకుండా పోయింది. ఇప్పటికీ 4 ఎకరాల వరకు కొంతమందికి దరిదాపుగా మనకు 4 ఎకరాల వరకు ఉన్నటువంటి వాళ్ళు ఒక 50% అనుకుంటే, 50 మంది అనుకుంటే 50 మందిలో కేవలము 40 మందికి మాత్రమే వచ్చింది. ఇంకా 10 మందికి అయితే రానే రాలేదు 4 ఎకరాల వరకు కూడా. ఇక మిగతా వాళ్ళకైతే మరి వేస్తుందా వేయదా రైతు భరోసా అనేటువంటి ఒక క్వశ్చన్ అయితే చాలా మందిలో ఉంది. ఎందుకు అనంటే మరి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు చూసినా కూడా ఇగో అగో ఇగో అగో అంటూ మాట మార్చుతుందే తప్ప ఒక డేట్ కానీ ఒక సమయం కానీ చెప్పినటువంటి దానికి కట్టుబడి ఉండడం లేదని చెప్పేసి అన్నదాతలకైతే డౌట్ వస్తుంది. ఇది ఇగో ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.